రేపు రెండవ శనివారం పాఠశాలలకు సెలవు లేదని ఇందుకూరుపేట ఎంఈవో సునీల్ కుమార్ తెలిపారు. శుక్రవారం తన కార్యాలయంలో ఆయన N3తో మాట్లాడారు. ఇటీవల మొంథా తుఫాన్ ప్రభావంతో నెల్లూరు జిల్లాలో అన్ని స్కూళ్లకు సెలవులు ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ సెలవులకు ప్రత్యామ్నాయంగా నవంబర్ 8 రెండవ శనివారం జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని అన్ని పాఠశాలలు కొనసాగుతాయన్నారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మండల విద్యాశాఖ అధికారిగా నేను ఈ మండలంలో పనిచేస్తున్నాను. నా పేరు సునీల్ కుమారు. యాక్చువల్గా గతంలో వర్షాల కారణంగా గౌరవ కలెక్టర్ గారు మన DO గారు ఆదేశాల మేరకు 5 రోజులు పాఠశాలకు సెలవులు ఇవ్వడం జరిగింది. దాని దృష్ట్యా గౌరవ కలెక్టర్ గారు జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశాల మేరకు వీటన్నిటిని కూడా సెకండ్ సాటర్డేస్లో పనిచేయాలని తెలపడం జరిగింది. కాబట్టి మండలంలో ఉండేటటువంటి ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల కరస్పాండెంట్స్కి, ప్రధానోపాధ్యాయులందరికీ ముఖ్య గమనిక, మీరందరూ కూడా సెకండ్ సాటర్డేస్ అంటే ఈ month second Saturday, next December, next జనవరిలో ఏ విధంగా ఉండదు, ఎందుకంటే అప్పుడు హాలిడేస్ వస్తాయి కాబట్టి ఫిబ్రవరి, మార్చ్ ఓన్లీ ఈ 4 నెలలకు సంబంధించిన సెకండ్ సాటర్డేస్లో స్కూల్స్ అనేటటువంటి వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా పేరెంట్స్కి, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకి, మరి మండలంలో ఉండేటటువంటి అందరికి కూడా తెలియజేయాలని నేను ఈ విధంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు EMI కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.